నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని జనతాపేట వైకుంఠపురంను టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సందర్శించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ రైల్వే శాఖకు సంబంధించిన కావలి కొండాపురం ఫ్లైఓవర్లు బ్రిడ్జి పనులు నత్తనడకన నడుస్తున్నాయని, రైల్వేకి సంబంధించిన వంతెన నిర్మాణం పూర్తయిపోయి రాష్ట్ర ప్రభుత్వం నిర్మించాల్సిన బ్రిడ్జి పనులు కాకపోవడంతో పడమట పల్లెల నుంచి వచ్చే వారికి ఇబ్బందిగా ఉందని, అలాగే రైల్వే టికెట్ కౌంటర్ జనతాపేట వైపు ఇంకొకటి నిర్మించాల్సిన అవసరం ఉందని, అలాగే కలుగొల్లమ్మ గుడి ప్రక్కన ఉన్న అండర్ గ్రౌండ్ బ్రిడ్జి లేకపోవడంతో ద్విచక్ర వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారని రైల్వే శాఖ ఏడీఆర్ఎంను కోరగా వారు టికెట్ కౌంటర్ను నిర్మిస్తామని అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్పై ఒక వీడియో తీసి ఏడీఆర్ఎంకి పంపమని ఏడీఆర్ఎం చెప్పారని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ జనతాపేటలో ప్రజల ఉపయోగార్థం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కలిసి నిర్మిస్తున్న ఈ వంతెన ఆగిపోయి ప్రజలకు సరైన సౌకర్య జరగాల్సిన సౌకర్యానికి ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సిన భాగం మిగిలింది. మేము కట్టేసేది మేము కట్టింది కేంద్ర ప్రభుత్వం రైల్వేస్ ప్రకారం మేము కట్టేసామని వారు రైల్వే వాళ్ళు అంటున్నారు. మిగతాది రాష్ట్ర ప్రభుత్వం కంప్లీట్ చేయాలంటే వాళ్ళు కంప్లీట్ చేయడం లేదని అంటున్నారు. అది కాకుండా ఇక్కడ స్థానిక వ్యక్తులు అవతల పక్క ఇవతల పక్క పోయేదానికి కొద్దిపాటి స్థలంతో ఆ స్థలంలో పాదచారులు కానీ లేకపోతే ద్విచక్ర వాహనదారులు కానీ పోయేదానికి అవకాశం ఉండింది. అది కూడా లేకుండా ప్రస్తుతం ఆపేశారని కూడా వాటి దృష్టికి తీసుకుపోయడం జరిగింది. వాటి గురించి ఒక వీడియో తీసి పంపించండి, నేను పరిశీలిస్తాను, how best దానికి మీద న్యాయం చేస్తాము అనేది ప్రయత్నం, ప్రజలు ప్రజలకు సౌకర్యార్థం చేసేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది డిఆర్ఎం గారు. అది కాక మనం ఇంతకుముందు కూడా టికెట్ బుకింగ్ కౌంటర్ పడమటి భాగంలో మనం కావాలని అప్పుడు అడిగాం. దాటి జనతాపేట సైడ్ కావిల్ టౌన్కి కావిల్ స్టేషన్కి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఈ పడమటి పల్లెల నుంచి వస్తుంటారు. వాళ్ళందరికీ ఇబ్బందిగా ఉంది. వాళ్ళందరూ వచ్చి వెంటనే రైలు ఎక్కాలంటే ఈ ఈ దాటి అవతల పక్క వచ్చి కౌంటర్ తీసుకొని మనం వచ్చే లోపల ట్రైన్ వెళ్ళిపోతున్నాయని మనం ఆ రోజు రిక్వెస్ట్ చేసాం. అది త్వరితగతిన ఏర్పాటు చేస్తామని కూడా డిఆర్ఎం గారు చెప్పడం జరిగింది. సో రైల్వే పరంగా ఈ ఈ ఇష్యూని మళ్ళీ వారితో ఫాలో అప్ చేసి ఈ వీడియో పంపించి వారితో ఫాలో అప్ చేసి ఈ ప్రాంతంలో ప్రజలకి త్వరితగతిన ఆ సమస్య పరిష్కారం చేసేదానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం.
ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి దానికి కూడా రిప్రజెంటేషన్ ఇస్తాం, ఈ ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ చేసేయమని. రాష్ట్ర ప్రభుత్వం నిధుల కొరత వల్ల కొంత ఆగి ఉంది అని అంటున్నారు. అది కానీ టేకప్ చేస్తే అది కూడా తొందరగా అయ్యేదానికి మనం అందరం కృషి చేస్తాం. సో ఈ స్థానిక ప్రజానీకం యొక్క ఇబ్బందుల్ని గుర్తించి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇబ్బందులు తీరుస్తారని ఆశిస్తూ అందరికీ.